హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Nani vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా స్పెషల్ అన్నమాట. ఇది సొరకాయ పప్పు. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది హోటల్ స్టైల్లో. ఇప్పుడు మనం చేసుకుందాం. వీటికి కావాల్సిన పదార్థాలు: చిన్న కట్ చేసి పెట్టిన సొరకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు, ఒక కప్పు కందిపప్పు. ఇది బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనము కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇవన్నీ వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కానీ పూరీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు వేసుకోవడం వల్ల చాలా పులుపుల్లో ఉంటుంది. కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, అంటే బయటికి పొంగకుండా పప్పు అనేది ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకొని ఒక 2-3 విజిల్ వచ్చేదాకా ఉంచుకోవాలి. పప్పు అయితే ఇలా ఉడికేసింది. పప్పు కర్రతోని ఇలా తిప్పేశారనుకోండి సరిపోతుంది. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మనం కొంచెం కారం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక కొంచెం కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేశాను. తర్వాత కొంచెం లైట్గా కారం అనేది వేసాను. ఎందుకంటే పచ్చిమిర్చి కారం ఉంటాయో లేవో తెలియదు కాబట్టి లైట్గా ఒక చిన్న స్పూన్ అంత కారం కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా కలపెట్టుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు ఈ కారాన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత మనము దీన్ని తాలింపు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును కొంచెం ఉడికింది కాబట్టి దీన్ని పక్కన పెట్టుకొని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి చిన్న కళాయి తీసుకొని దాంట్లో తాలింపుకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము దీంట్లోకి తాలింపు గింజలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం చిటపటలాడిన తర్వాత మనం దీంట్లోకి ఎల్లిపాయలు, అంటే కచ్చాపిచ్చ దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల టేస్ట్ పప్పు అనేది టేస్ట్ అనేది చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. నోరైతే ఊరిపోద్ది అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత కచ్చిపిచ్చి దంచేసుకున్న తర్వాత మనం ఒక 2-3 ఎండుమిర్చిని కూడా చుంచేసుకోవాలి. ఇవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న పప్పులోకి ఇప్పుడు మనం ఈ తాలింపు అనేది వేసుకోవాలి. అంతే, చాలా సింపుల్. చూసారా, సొరకాయ పప్పు చాలా సింపుల్గా ఈజీగా 2 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనం చపాతీలో కానీ అన్నంలో కానీ పూరీలో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.